నమస్తే, welcome to special focus. Pakistan అంతే, వాళ్ళు మారరు. మత విద్వేషాగ్నిని నూరిపోస్తున్న పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ ఇప్పుడు చిన్నారులకు ప్రతీకార విషబీజాలు, వేర్పాటువాద పాఠాలు నేర్పుతున్నారు. వచ్చే జనరేషన్ కి ఆర్మీ జనరల్ అసీం మత విద్వేష శిక్షణ ఇస్తున్నారు. కశ్మీర్ Pakistan జీవనాడి అంటూ రెచ్చగొట్టే కామెంట్ చేసిన మునీర్ కశ్మీర్ను పాక్ నుంచి ఎవ్వరూ వేరు చేయలేరని పిచ్చ కూతలు కూస్తున్నారు. రెండు దేశాల సిద్ధాంతం అద్భుతమైనదని సమర్థిస్తూ హిందువులు ముస్లింల మధ్య మతం, సంస్కృతి, ఆలోచన విధానం చాలా వేరుగా ఉన్నాయని, అందుకే Pakistan దేశంగా ఏర్పడిందని ఆ దేశపు ఆర్మీ జనరల్ అసీం ఈ జనరేషన్ పాక్ ప్రజలకు మత విద్వేషాన్ని, అతివాద విష బీజాల్ని నాటడంలో పూర్తిగా మునిగిపోయారు.
Pakistan की कहानी अपने बच्चों को जो है आपने जरूर सुनानी है।
మత విద్వేషాగ్నిని నూరిపోస్తున్న పాక్ ఆర్మీ చీఫ్ చిన్నారులకు ప్రతీకార విషబీజాలు, వేర్పాటువాద పాఠాలు. వచ్చే జనరేషన్కి ఆర్మీ జనరల్ అసీం మత విద్వేష శిక్షణ. కశ్మీర్ Pakistan జీవనాడి అంటూ రెచ్చగొట్టే కామెంట్స్. కశ్మీర్ను పాక్ నుంచి ఎవరూ వేరు చేయలేరని పిచ్చి కూతలు. సందు దొరికినప్పుడల్లా సమస్యను తెచ్చిపెట్టడం, వీలు చిక్కినప్పుడల్లా విషం చిమ్మడం, ఇది Pakistan కు ఎప్పుడూ అలవాటే. అష్టావక్ర బుద్ధులతో భారత్ను ఎప్పుడూ విమర్శించడం, దేశంపై విద్వేషాగ్ని రగిల్చే కార్యక్రమాలకు ఆజ్యం పోసేందుకు పాక్ నిరంతరం దారుల్ని వెదుకుతూనే ఉంటుంది. ఇప్పుడు కూడా Pakistan ఆర్మీ చీఫ్ అసీం మునీర్ చేసిన విషపూరిత విద్వేషపు వ్యాఖ్యల్ని భారత్ అంతే ధీటుగా తిప్పికొడుతోంది. కశ్మీర్ Pakistan కు జీవనాడి అట, దాన్ని పాక్ నుంచి ఎవరూ వేరు చేయలేరట. రెండు దేశాల సిద్ధాంతం అద్భుతమైందని సమర్థిస్తూ హిందువులు ముస్లింల మధ్య మతం, సంస్కృతి, ఆలోచనా విధానం చాలా వేరుగా ఉన్నాయని, అందుకే Pakistan దేశంగా ఏర్పడిందని ఆ దేశపు ఆర్మీ జనరల్ అసీం ఈ జనరేషన్ పాక్ ప్రజలకు మత విద్వేషాన్ని, అతివాద విషబీజాల్ని నాటడంలో పూర్తిగా మునిగిపోయారు.
Pakistan की कहानी अपने बच्चों को जो है आपने जरूर सुनानी है। Well, our forefathers, they thought that we are different from the Hindus in every possible aspect of life. Our religion is different, our customs are different, our traditions are different, our thoughts are different, our ambitions are different. That was the foundation of the two-nation theory that was laid there.
విదేశాల్లో నివసించే దిక్కుమాలిన పాక్ ఎన్ఆర్ఐల సమావేశం ఒకదాన్ని ఈ మధ్య ఇస్లామాబాద్లో నిర్వహించారు. దానికి చీఫ్ గెస్ట్గా వెళ్లాడు పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్. ఇదే సందర్భమన్నట్లు ఇటు భారత్పై విద్వేష విషాన్ని మరోసారి వెళ్లగక్కాడు. విదేశాల్లో ఉన్న Pakistan ఎన్ఆర్ఐలంతా తమ మూలాల్ని, సంస్కృతిని మరిచిపోకూడదని, దేశం ఏర్పాటు కోసం Pakistan పూర్వీకులు చేసిన పోరాటాన్ని గుర్తుపెట్టుకోవాలని నొక్కి నొక్కి వక్కాణించాడు. ఎన్ఆర్ఐలు పాక్పై ప్రేమ తగ్గకుండా చూసుకోవాలని, తమ పిల్లలకు కూడా Pakistan చరిత్రను ఘనంగా చెప్పాలన్నారు. అదే సమయంలో మరో మత విద్వేషపు పిచ్చి కూతల్ని కూడా కూశాడు. హిందువులతో పోల్చితే ముస్లిం సమాజం భిన్నమైందని, వాళ్ల సంస్కృతి, సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, ఆశయాలు దేనికదే డిఫరెంట్గా ఉంటుంది కాబట్టే భారత్ నుంచి పాక్ విడిపోయి ప్రత్యేక దేశమైందనేది ఆర్మీ చీఫ్ అసీం భావన. రెండు దేశాల సిద్ధాంతపు పునాదుల్ని ఏ క్షణంలో కూడా మర్చిపోకుండా గుర్తించుకోవాలని పదే పదే విషబీజాల్ని విత్తాడు ఆసిమ్ మునీర్. పాక్ ప్రజలు ఓవైపు ఆర్థిక సంక్షోభంతో అడుక్కుంటున్నా మునీర్ మాత్రం పన్నీరు చల్లే మాటల్ని చిలకరించాడు. పదమూడు లక్షల మంది భారతీయ సైనికులే Pakistan ను ఏం చెయ్యలేకపోయారట. ఉగ్రవాద కార్యకలాపాలు కూడా పాక్ను ఏమీ చెయ్యలేకపోయాయట. బలూచిస్తాన్ వేర్పాటువాద ఉద్యమాలు తమకు జూజుబి అంటూ బిల్డప్ డైలాగ్స్ కొట్టాడు. ఇక జమ్మూ కశ్మీర్ ఎప్పటికీ Pakistan కు జీవనాడితో సమానమని మరోసారి వితండవాదనకు దిగాడు. మొత్తానికి భారత్, పాక్ రెండూ వేర్వేరు దేశాలు, ఒకే జాతి కాదు. అందుకే ప్రత్యేక దేశాన్ని ఏర్పాటు చేసేందుకు పోరాడారు. ఇది తమ పూర్వీకుల కథ. దీన్ని తరువాత తరాలకు కూడా నూరిపోయాలి. మత విద్వేషాల్ని, జాతుల మధ్య జగడాన్ని టోటల్గా చూస్తే భారత్ పాక్ మధ్య ఎట్టి పరిస్థితుల్లోనూ బంధం బలోపేతం కాకూడదన్నది ఆర్మీ చీఫ్ అసలు ఉద్దేశం. అందుకే ఎప్పుడూ కెలికి మరీ తిట్టించుకునేలా కశ్మీర్ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారు.
రెండు జాతుల సిద్ధాంతాన్ని రిపీట్ చేయడం ద్వారా పాక్ తమ ప్రజలలో జాతీయ భావనను బలపరచడం, భారత్ పట్ల వ్యతిరేక భావాలను రెచ్చగొట్టడమే ఆర్మీ చీఫ్ మునీర్ ప్రధాన ఉద్దేశం. ఉన్న ఉద్రిక్తతలు చాలవన్నట్లు బలూచిస్తాన్లో ఉద్యమాలను అణిచివేయాలని, పీఓకేను ఎలాగైనా తమ సొంతం చేసుకోవాలని పగటి కలలు, విశ్వ ప్రయత్నాలు, విఫల యత్నాలను చేస్తుంటుంది పాక్. దీన్ని తర్వాత వచ్చే జనరేషన్ కూడా అందిపుచ్చుకుని కొనసాగించాలంటోంది. అందుకే టైం దొరికిన ప్రతిసారి హిందూ ముస్లిం జాతి విద్వేషాలను రెచ్చగొడుతూ పాక్ వంకర బుద్ధిని చాటుకుంటూనే ఉంటుంది. దానికి తగిన విధంగా భారత్ రియాక్ట్ అవుతూ పాక్ తోకను కట్ చేస్తూనే వస్తోంది.
Pakistan లో ఇంటి పోరుకు కొదవలేదు. అంతర్గత కుమ్ములాటలతో ఎప్పుడూ సతమతమవుతూనే ఉంటుంది. ఓవైపు ఆఫ్ఘనిస్తాన్ తాలిబన్లు, మరోవైపు పాక్ సైన్యం, ఇంకోవైపు ఆర్థిక రాజకీయ సంక్షోభం. ఇలా ప్రభుత్వాన్ని సజావుగా సాగనీయకుండా మోకాలడ్డుతూనే ఉంటాయి. ఇటు బలూచిస్తాన్ రెబెల్స్ ఆర్మీ తాట తీస్తోంది. బలూచ్ రెబల్స్ దెబ్బకు చాలామంది పాక్ సైనికులు ఉద్యోగాలు వదిలేసి వ్యవసాయం చేసుకోవడమో, సేఫ్ అనుకుంటున్న దేశాలకు వెళ్లడమో చేస్తున్నాయన్న వాదనలున్నాయి. దీనిపై స్థానికంగా కూడా పెద్ద చర్చ జరుగుతోంది. కానీ అబ్బే అలాంటిదేం లేదు, మేం సూపర్, మా సర్కార్ డూపర్ అంటూ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తుంటుంది పాక్ ఆర్మీ. పాక్ ఆర్మీ జనరళ్ల తీరే అంతా. ఒక్క మునీర్ మాత్రమే కాదు, అంతకుముందు ఆర్మీ చీఫ్లు కూడా భారత్ పైన, కశ్మీర్ అంశంపైన విషం కక్కడమనేది ఒక సంప్రదాయంలా పెట్టుకున్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి వీళ్లు చెబుతోంది ఇదే. స్వాతంత్ర్యానికి ముందు రెండు జాతుల సిద్ధాంతం, ముస్లింలకు ప్రత్యేక దేశం ఉండాలనే ఉద్యమానికి పునాది వేసింది. దీనికి మహమ్మద్ అలీ జిన్నా నేతృత్వం వహించారు. ఇది సెక్యులరిజం మూలాలకు తీవ్ర వ్యతిరేకం. అందుకే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తూర్పు Pakistan బంగ్లాదేశ్గా విడిపోయినప్పుడు దానికి భారత్ మద్దతు పలికింది. ఇది Pakistan కు కడుపు మండేలా చేసింది. తమను కాదని భారత్ బంగ్లా గళానికి మద్దతు పలికి వేరు చేసి పెద్ద తప్పు చేసిందని ప్రపంచ వేదికలపై దాయాది దేశం ఎత్తిపొడుస్తూ ఉంటుంది. దీన్ని కూడా ఒక మాయని మచ్చగా పాక్ భావిస్తూ ఎలాగైనా సరే బంగ్లా రాజకీయాలపై జోక్యం చేసుకోవాలని చూస్తుంటుంది. ప్రస్తుతం ఉన్న యూనస్ సర్కార్ కూడా అందుకు బలం చేకూర్చేలా వ్యవహరిస్తోంది. మత విద్వేషాలు రెచ్చగొట్టేలా భారత్ పాక్ రిలేషన్, కశ్మీర్ అంశంపై ఆర్మీ చీఫ్ చేసిన వ్యాఖ్యలకు ఇండియా అంతే స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చి పడేసింది. చట్టవిరుద్ధంగా ఆక్రమించిన భూభాగాన్ని ఖాళీ చేయడమే కశ్మీర్తో దాయాదికున్న సంబంధమని మరోసారి ఖరాఖండిగా స్పష్టం చేసింది. విదేశీ భూభాగాన్ని అక్రమంగా ఆక్రమించి ఇప్పుడు దాన్ని జీవనాడి అని చెప్పడం పాక్ ఆర్మీ చీఫ్ అవివేకంగా, వితండవాదంగా కొట్టిపారేస్తోంది భారత్. వెంటనే కశ్మీర్పై నోరు జారడం మానుకోవాలని ఇండియా హితవు పలికింది. పాక్ ఆక్రమిత కశ్మీర్ లేకుండా జమ్మూ కశ్మీర్ భారత్ అసంపూర్ణమని గతంలో కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ చాలా ఘాటుగానే వ్యాఖ్యానించారు. ఓ రకంగా Pakistan ఆర్మీ చీఫ్ అన్నట్లు కశ్మీర్ వాళ్లకు జీవనాడే, కానీ అది టెర్రరిజాన్ని పెంచి పోషించుకునేందుకు వాడుకునే ఓ విదేశీ భూభాగం. అక్కడ పాక్ ఉగ్రవాద శిక్షణా శిబిరాల్ని గట్టిగా నడిపించుకుంటోంది. అందుకే విదేశీ భూభాగం అయినప్పటికీ తమ పట్టు ఎక్కడ కోల్పోతామోనన్న భయంతో పాక్ కారు కూతల్ని కూస్తోంది. స్థానిక యువతను రెచ్చగొడుతూ ఉగ్రవాద వ్యాపారాన్ని పెంచుకునేందుకు, తమ పబ్బం గడుపుకునేందుకు కశ్మీర్ అంశాన్ని వాడుకుంటోంది.
శాంతి, సహనం, సమానత్వం వీటికి పాక్ డిక్షనరీలో అర్థాలే లేవు. కానీ అంతర్జాతీయ వేదికలపై మాత్రం మానవ హక్కులు, శాంతి, సౌభ్రాతృత్వం, సమానత్వం అంటూ చాలా బరువైన డైలాగుల్ని కొడుతుంటుంది. అప్పుడు ఇండియా ఏం చేతులు కట్టుకుని కూర్చోదు, గట్టిగా చొరకలంటించి దాయాది నోటికి వాతలు పెడుతుంటుంది. ఈ మధ్యే ఐక్యరాజ్య సమితి వేదికగా భారత్ ఇదే విషయాన్ని సుస్పష్టం చేసింది.
విభజన జరిగిన డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత కూడా ఈ రోజుకి విభజన కరెక్టు అని చెప్పుకోవాల్సి వస్తుందంటే వాళ్ళల్లో ఉన్న ఇన్సెక్యూరిటీ ఎంత ఉందో మనకు తెలుస్తోంది. కశ్మీర్ Pakistan లో అంతర్గత భాగము, దాన్ని వదులుకునే ప్రసక్తే లేదని కూడా ఆయన చెప్పడం జరిగింది. అడుగుతున్నారు, Pakistan లో ప్రజలు ప్రశ్నలు అడుగుతున్నారు, మీరు ఆర్థికంగా మాకేం చేశారు అని. అలాంటి ప్రశ్నలకు జవాబు ఇవ్వలేని తరుణంలో ఇటువంటి స్టేట్మెంట్స్ ఇచ్చి భారత్ ని ఒక శత్రువుగా చూపించి భారత్ తో మనకి డేంజర్ ఉందని చెప్పి Pakistan ఆర్మీ Pakistan రాజకీయాలలో తన స్థానాన్ని పటిష్టం చేసుకునే ప్రక్రియ స్టార్ట్ చేసింది.
పాక్ ప్రభుత్వాన్ని ఆ దేశ సైన్యం ఎప్పుడూ ప్రభావితం చేస్తుంటుంది. పేరుకు ప్రధాని, దేశాధ్యక్షుడు ఉంటారు, కానీ వాళ్లు సైన్యం చేతిలో పప్పెట్స్ మాత్రమే. ఇప్పుడు కూడా భారత్ పట్ల పాక్ ప్రభుత్వ విధానాలను ఆర్మీ చీఫ్ వ్యాఖ్యలు మరోసారి స్పష్టం చేశాయి. అసలు భారత్తో గిల్లి కజ్జాలు పెట్టుకోవడం తరతరాలుగా పాక్ చేస్తున్న రెచ్చగొట్టే విధానం. భారత్ ఎదుగుదలను, ప్రపంచ దేశాల ముందు భారత్ ప్రగతిని ఎప్పుడూ చూసి ఊరుకోదు పాక్. కళ్లలో నిప్పులు పోసుకుంటుంది. అవసరమైనప్పుడల్లా సరిహద్దుల వివాదమో, ఉగ్రవాదుల్ని ఉసిగొల్పడమో చేస్తూ ఇండియాకు చెడ్డ పేరు తేవాలని తాపత్రయపడుతుంటుంది. ఇప్పుడు కూడా వచ్చే జనరేషన్కు ఆర్మీ చీఫ్ ఈ పాఠాలనే వల్లెవేస్తూ విషబీజాల్ని నాటుతున్నాడు.